కుమార్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే, వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే. నాయకత్వం, వొడితెల సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకోటి.
కారు గుర్తు ఎత్తా ఎత్తా.
వినోద్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాం.
సరే సరే.
అత్యధిక మెజార్టీతో ఓటు వేసి గెలిపిద్దాం.
గెలిపిద్దాం.
ఓకే.
సుందరగిరి గ్రామంలో పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా మరి 11వ వార్డు, 12వ వార్డు ఎస్సీ కాలనీలో ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి గడప గడపకు మరియు ప్రచారం చేస్తూ కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా కోరడం జరిగింది. దానికి ఓటర్లు స్పందిస్తూ ఈసారి తప్పకుండా మేము కారు గుర్తుకు ఓటేసి మరి వినోద్ కుమార్ గారిని గెలిపిస్తామని వాళ్ళు ధీమా ఇవ్వడం జరిగింది. ఈసారి తప్పకుండా కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిగా వినోద్ కుమార్ గారిని గెలిపిస్తారని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం.
సుందరగిరి గ్రామంలో గౌరవనీయులు వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఇంటింటి ప్రచారం చాలా ఉధృతంగా చేస్తూ ఉన్నాం. ప్రజలందరి స్పందన చాలా బాగా ఉంది. ఈసారి ఖచ్చితంగా మేము కారు గుర్తుకే ఓటేస్తాం, వినోద్ కుమార్ను గెలిపిస్తాం. పార్లమెంటులో ఒక మంచి గొంతు మన కరీంనగర్ నుండి వినిపించాలంటే వినోద్ కుమార్ మేము అందరం గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ప్రజలందరూ ముక్త కంఠంతో తెలియజేసుకుంటున్నారు. వారి స్పందన చూస్తే వినోద్ కుమార్ గారి భారీ మెజారిటీతో గెలుపు ఖాయంగా అనిపిస్తూ ఉంది. కార్యకర్తలందరూ చాలా కష్టపడుతూ ఉన్నారు. డోర్ టు డోరు తిరిగి ప్రజలకు విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మా కార్యకర్తల తరపున వినోద్ కుమార్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని ఆశిస్తున్నాం. జై తెలంగాణ. వినోద్ కుమార్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వొడితెల సతీష్ కుమార్ గారి నాయకత్వం.
ఈ సందర్భంలో సార్వత్రిక ఎన్నికల నిర్వహించే క్రమంలో భారతదేశంలో మూడో దశలో కొనసాగుతున్నటువంటి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నుండి అన్ని 17 సీట్లు భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి రాష్ట్రంలో అందరము కలిసికట్టుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా మోడీ ప్రభుత్వము అవలంబిస్తున్నటువంటి నిర్ణయాలు, ఈ భారతదేశ ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, తర్వాత మన భారతదేశంలో మనకు రాజ్యాంగాన్ని అందించినటువంటి ఆ మహనీయుని అవమానపరుస్తూ అని రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని కూడా మనకు అవసరం లేదనే ఒక దుష్ప్రచారం చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు కూడా రద్దు చేసేటువంటి ప్రమాదంలో భారతదేశంలో ఇప్పుడు ఉంది. దయచేసి అందరూ ఆలోచించి ఈ బీజేపీ పార్టీని తర్వాత కాంగ్రెస్ పార్టీలను ఓటు వేసినందుకు ఇప్పుడు అందరూ ఓటర్లు చాలా బాధపడుతున్నారు, కన్నీరు పెడుతున్నారు. ఈసారి ఇంకో అలాంటి తప్పిదం చేయాలని చెప్పేసి ముక్తకంఠంతో మేము బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి 17 సీట్లను కూడా గెలుచుకుందామని చెప్పేసి వాళ్ళు చాలా చాలా వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మా సుందరగిరి గ్రామంలో 11, 12 వార్డులో మేము ఇంటింటికి ఈ ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో అందరూ పాల్గొన్నటువంటి వారికి.